పెత్తందారుల నుంచి తమ భూమిని అప్పగించాలని కోరుతూ కొందరు వృద్ధులు ఏలూరు జిల్లా ఎస్పీ కార్యాలయంను ఆశ్రయించారు. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం తాళ్లకట్టుపల్లి గ్రామానికి చెందిన కొంతమంది పేద వృద్ధులకు చెందిన సుమారు పన్నెండెకరాల భూమిని అదే గ్రామానికి చెందిన కొంతమంది పెత్తందారులు ఆక్రమించారని, రెవెన్యూ వారు ప్రొటెక్షన్ ఆర్డర్ నోటీసు జారీ చేసినా తమ భూమిని తమకు చెందకుండా పోలీసు వారే అడ్డుపడుతున్నారంటూ బుట్టాయిగూడెం పోలీసు వారు మాకు ప్రొటెక్షన్ ఇవ్వకుండా సిపిఐ పార్టీ వారికి చోడెం దుర్గా, బేతు కిషోర్ అనువారి వైపు మాట్లాడుతూ మాకు న్యాయం చెయ్యడం లేదని, పోలీసులే తమకు న్యాయం చెయ్యకపోతే మాకు దిక్కెవరని జిల్లా ఎస్పీకి వినతి పత్రం గ్రామస్తులు అందజేశారు. తమకు న్యాయం చేయాలని మరియు రక్షణ కల్పించాలని పోలీసులకు విన్నవించినప్పటికీ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
స్టాంప్ వేసుకుంటే
వాళ్ళ కానిస్టేబుల్ మీద ఆరుగురు మీద కారం పోసినా ఆయన స్పందించలేదు.
సరిపోద్ది అవన్నీ కూడా.
అమ్మ రండి, అలా వచ్చేయండి.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం తాళ్ళకట్టుపల్లి అన్న గ్రామంలో బెజవాడ పెద్ద వెంకటేశ్వరరావు గారి చేను. అది వాళ్ళ అమ్మాయినండి నేను. అయితే దా దారుణమైన అన్యాయం జరిగిందండి నాకు. ఆ అన్యాయానికి మేము ఎస్పీ గారి దగ్గరికి వచ్చాము సార్. అది మాకు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో భూమి అండి. అది అది మాకు ఆపు చేసి మమ్మల్ని చాలా ఏడిపిస్తున్నారండి. ఇది రెవెన్యూ వాళ్ళు సహకరించినా పోలీసు వారు మమ్మల్ని సహకరించట్లేదండి. మేము ఎస్పీ గారి డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాము మూడు సార్లు. ఆయన మా దగ్గర రావద్దు, ఆర్డీఓ దగ్గరికి వెళ్ళిపోమన్నారు. మేము అక్కడి నుంచి మళ్ళీ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళామండి. ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే ముందు డిఎస్పీ గారు ఎవరో ఆర్డీఓ గారు మాకు ప్రొటెక్షన్ ఇచ్చారండి. ఆ ప్రొటెక్షన్ పుచ్చుకుని వెళ్ళామండి. వెళ్తే ఆ పోలీసు వాళ్ళు మమ్మల్ని సహకరించలేదండి. మళ్ళీ మళ్ళీ ప్రొటెక్షన్ ఇచ్చారండి, అది సహకరించలేదు. మూడోసారి ఎంఆర్ఓ గారు ప్రొటెక్షన్ ఇచ్చారండి. అది పుచ్చుకుని వెళ్ళామండి చేలోకి. పోలీసు వారు వస్తున్నారు కానీ వాళ్ళు ఏమీ చేయట్లేదు. అమాయకులైన గిరిజనుల్ని ఈ బేతి కిషోర్ అని, ఇంకో స్వయం దుర్గ, వీళ్ళు పోలీసు వారితో సహకరించి ఎస్ కుమ్మక్కయ్యి వాళ్ళు మమ్మల్ని సహకరించట్లేదండి.
ఎస్ఐ గారితో కుమ్మక్కయ్యి మాది తాళకట్టుపల్లి. మా చేను ప- పదమూడు ఎకరాల అరవై సెంట్లు. మాకు చేను అప్పచెప్పమని పోలీసు వారిని సహకరించాము. పోలీసు ఎస్ఐ గారు అసలు సహకరించడం లేదు, మమ్మల్ని పట్టించుకోవటం లేదు అని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్.
ఐదు నెలల నుంచి తిరుగుతున్నాం మేము, అయినా మమ్మల్ని పట్టించుకోవటం లేదు. ఏలూరు వచ్చాం సార్, ఏలూరు ఎస్పీ ఆఫీస్లో ఉన్నాం మేము. కానీ సహకరించమని వేడుకుంటున్నాం సార్. ఏమన్నారు, మీరు వెళ్ళండి మేము చెప్తామని అని అన్నారు.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం, స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.